మన ఇద్దరి సంకల్పమ గెలిచేస్తది కదా.
అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి, అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి.
ఐదు సంవత్సరాలకి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి అతి కష్టం మీద మూడు వేలు చేశాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేశాడు. ఎనిమిది వందల నలభై రూపాయలు ఈ నాలుగు వేలల్లో చంద్రబాబు నాయుడు చేతి ఎవరైతే వేట చేపల వేటకి పోతూ దానికి గతంలో పదివేలు ఉండింది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేలు చేశారు. నెల్లూరు జిల్లాలో మన నియోజకవర్గం మూడు కోట్ల డెబ్బై ఏడు లక్షల నలభై వేలు, పదకొండు కోట్ల ముప్పై ఆరు లక్షలు నెక్స్ట్ ఎలక్షన్ లోపల పదకొండు కోట్ల ముప్పై ఆరు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చింది ఏడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు. సరే, ఇది ఒక్కటి కాదు, అనేక స్కీమ్స్ అన్నీ రివైవ్ అవుతున్నాయి. బీసీలకి ఒక నూట యాభై సబ్సిడీ లోన్స్ శాంక్షన్ అయినాయి. అయిపోయింది. ఇప్పుడు నెల రోజుల నుంచి నాకు నిద్ర పట్టడంలా, ఎందుకంటే ఆయన తిట్టడం లేదు, నేను చదువుకునే దానికి సబ్జెక్ట్ లేదు. ఎప్పుడు వస్తాడో పాపము ఆ బిడ్డ బయటికి అని చెప్పేసి చూస్తా ఉన్నాం. ఎన్ని దారుణాలు చేసావు నువ్వు. నువ్వేమో కరోనా హౌస్ కట్టుకోవాలా, ఇక్కడ మాత్రం వీళ్ళు దేవాలయాల్లో ఉభయాలు చేసుకునే దానికి కూడా సముద్రంలోకి వదిలేయాల, మొత్తం అక్కడ ఉండే జనరేటర్స్ మోటార్లు అన్నీ పోవాలా, నువ్వు హ్యాపీగా నిద్రపోవాలా. అందరు కలిసిపోయినారు, ఒకటైపోయినారు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మీరు బాగుండాలా, మీరు పిల్లల్ని చదివించుకోవాలా, మీ కుటుంబం ఆర్థికంగా పెరగాల అని చెప్పేసి కోరుకుంటాం. ఏ కుటుంబం అయినా వైసీపీలో ఉన్నా వైసీపీలో ఉండే పేదోళ్ళు చెడిపోవాలని మేము కోరుకోం. నువ్వు కోరుకుంటావు, నువ్వు కోరుకుంటావు.